వైద్యారోగ్య శాఖలో టీచింగ్ ప్రొఫెసర్ల వయోపరిమితిని అరవై ఐదు ఏళ్లకు పెంచుతూ తెలంగాణ కేబినెట్ తీసుకున్న నిర్ణయంపై వ్యతిరేకత వ్యక్తమవుతోంది. ప్రొఫెసర్లు, అసిస్టెంట్ ప్రొఫెసర్ల మధ్య వివాదానికి కారణమైంది. వయోపరిమితి పెంచడం వల్ల తమ ప్రమోషన్లకు ఎసరు వస్తుందని అసిస్టెంట్ ప్రొఫెసర్లు ఆందోళన చెందుతున్నారు. దీంతో వీరు ఆందోళన బాటపట్టారు. గాంధీ ఆసుపత్రిలో నిరసన చేపట్టారు.
Again, they have come and captured the votes. Formed one association. Association. Okay. We never objected because they don't have.
వయోపరిమితి పెంచడానికి నిరసనగా అసిస్టెంట్ ప్రొఫెసర్ ఐదు రోజుల సెలవులు పెట్టి నిరసనలు తెలుపుతున్నారు. ఒకవేళ ప్రభుత్వం తమను చర్చలకు పిలవకుంటే ఆరో రోజు నుంచి నిరాహార దీక్షకు దిగుతామన్నారు. సీనియర్ ప్రొఫెసర్ల సేవలు వినియోగించుకోవాలని ప్రభుత్వం భావిస్తే రిటైర్ అయిన ప్రొఫెసర్లను కాంట్రాక్ట్ పద్ధతిలో కొనసాగిస్తూ అవే జీతభత్యాలు చెల్లిస్తే తమకు అభ్యంతరం లేదని అసిస్టెంట్ ప్రొఫెసర్లు అంటున్నారు.
Again, they have come and captured the votes. Formed one association. Association. Okay.
పెంచొద్దని చెప్పి యునానిమస్ రెజల్యూషన్ ఏంటంటే మాస్ క్యాజువల్ లీవ్ ఐదు రోజులు కంటిన్యూస్ గా మాస్ క్యాజువల్ లీవ్ రేపటి నుంచి పెడుతూ, మరియు ఒకవేళ గవర్నమెంట్ మమ్మల్ని పిలిచి మాట్లాడకపోతే ఏజేక్ ప్రపోజల్ ఆపకపోతే ఆరవ రోజు నుంచి ఇండెఫినెట్ హంగర్ స్ట్రైక్ చేయబోతున్నామని చెప్పి మేము గవర్నమెంట్ విజ్ఞప్తి చేస్తున్నాము. సీఎం కేసీఆర్ కేసీఆర్ గారిని ప్లీజ్ మేము రిక్వెస్ట్ చేస్తున్నాం ఏంటంటే ఈ ఏజేక్ ప్రపోజల్ ఆపండి. తెలంగాణ తెచ్చుకున్నది మనము మన అన్ఎంప్లాయిడ్ యూత్ కు ఎంప్లాయ్మెంట్ ఇవ్వడానికి మరియు మాకు ప్రమోషన్స్ రావాలి. వాళ్ళకి కావాలంటే కాంట్రాక్ట్ బేస్ మీద రిటైర్మెంట్ తర్వాత వాళ్ళను అపాయింట్ చేసుకొని సేమ్ సాలరీస్ కంటిన్యూ చేయవలసిందిగా మేము సీఎం కేసీఆర్ గారిని, గవర్నర్ గారిని మరియు మినిస్టర్ గారిని, చీఫ్ సెక్రటరీ గారిని మేము కోరడం జరుగుతుంది. దయచేసి మా విన్నపాన్ని మీరు మన్నించి మా ప్రొఫెసర్లు ఇచ్చినటువంటి ఏజైక్ ను వెనక్కి తీసుకోవాలని చెప్పి మేము కేసీఆర్ గారికి, గవర్నర్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాము.
వైద్యారోగ్య శాఖలో టీచింగ్ ప్రొఫెసర్ల వయోపరిమితిని అరవై ఐదేళ్లకు పెంచుతూ తెలంగాణ కేబినెట్ తీసుకున్న నిర్ణయంపై వ్యతిరేకత వ్యక్తమవుతోంది. ప్రొఫెసర్లు, అసిస్టెంట్ ప్రొఫెసర్ల మధ్య వివాదానికి కారణమైంది. వయోపరిమితి పెంచడం వల్ల తమ ప్రమోషన్లకు ఎసరు వస్తుందని అసిస్టెంట్ ప్రొఫెసర్లు ఆందోళన చెందుతున్నారు. దీంతో వీరు ఆందోళన బాటపట్టారు. గాంధీ ఆసుపత్రిలో నిరసన చేపట్టారు.
వివరాలు మా ప్రతినిధి సుధీర్ లైవ్ లో అందిస్తారు. సుధీర్,
గాంధీ ఆసుపత్రిలో ప్రొఫెసర్లు, అసిస్టెంట్ ప్రొఫెసర్ల మధ్య వయోపరిమితి చిచ్చు రేగింది. నిన్న సాయంత్రం ఈ చిచ్చు జరగడం జరిగింది. నిన్న సాయంత్రం టీజీడీఏ ఆధ్వర్యంలో ఒక సమావేశం జరిగింది. ఈ సమావేశంలో వారు వాళ్ళ డిమాండ్లకు సంబంధించి సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. అయితే ఇందులో భాగంగా అసిస్టెంట్ ప్రొఫెసర్లు అదేవిధంగా ప్రొఫెసర్లు ఇరు ఇరువురు మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తమ వయోపరిమితిని పెంచాలని చెప్పేసి ఆ ప్రొఫెసర్లు డిమాండ్ చేస్తూ వచ్చారు. దానికి అనుగుణంగానే ప్రభుత్వం సానుకూల నిర్ణయం తీసుకుంది. ఈ ఈ నిర్ణయాన్ని అసిస్టెంట్ ప్రొఫెసర్లు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఈ నిర్ణయం తీసుకోవడం వల్ల అసిస్టెంట్ ప్రొఫెసర్లకు తీరని అన్యాయం జరుగుతుందని కూడా వాళ్ళు ఒకే విషయాన్ని చెప్తున్నారు. దీన్ని నిరసిస్తూ ఈ రోజు నుంచి ఐదు రోజుల పాటు ఖచ్చితంగా విధులను బహిష్కరించాలని చెప్పేసి రాష్ట్రంలో ఉన్న అందరూ అసిస్టెంట్ ప్రొఫెసర్ డాక్టర్లుగా ఉన్న వారందరూ కూడా ఈ నిర్ణయం తీసుకున్నారు. అందులో భాగంగా గాంధీ ఆసుపత్రిలో మరి కాసేపట్లో వీరంతా కూడా నిరసన కార్యక్రమం చేపడతామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ నిరసన కార్యక్రమం తర్వాత వెంటనే చలో రాజ్భవన్ కూడా వాళ్ళంతా కూడా పిలుపునివ్వడం జరిగింది. ముఖ్యంగా గాంధీ ఆసుపత్రిలో ఉన్న డాక్టర్లు, అదేవిధంగా సీనియర్ డాక్టర్లు, అదేవిధంగా అసిస్టెంట్ ప్రొఫెసర్ ఎవరైతే ఉన్నారో వారందరి వారి వారి ఇరువురి మధ్య కూడా నిన్న ఘర్షణ పూరిత వాతావరణం కూడా చోటు చేసుకోవడం జరిగింది. వారంతా నిన్న సమావేశమైన సందర్భంగా వారంతా ఇద్దరి మధ్య కూడా తోపులాట జరిగింది. ఒకానొక సమయంలో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొనడంతో ఇప్పటికీ గాంధీ ఆసుపత్రి సూపరింటెండెంట్ ఆవరణ ముందు మనం చూసుకున్నట్లయితే వారంతా పోలీసులు కూడా భారీ ఎత్తున మోహరించడం జరిగింది. వారంతా కూడా ఎలాంటి సంఘటన జరగకుండా ముందస్తుగా శాంతి భద్రతలను కాపాడేందుకు పోలీసులందరూ కూడా మోహరించడం జరిగింది. మరి కాసేపట్లో అసిస్టెంట్ ప్రొఫెసర్లు కావచ్చు, అదేవిధంగా సీనియర్ ప్రొఫెసర్లు వారంతా కూడా హాస్పిటల్ చేరుకొని హాస్పిటల్లో సూపరింటెండెంట్ కు తాము ఒక మెమోరాండం ఇస్తామని చెప్పడం జరిగింది. మెమోరాండం ఇచ్చిన తర్వాత తమ భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తామని కూడా వారు ఇప్పటికే చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఆ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో ఈ నిర్ణయం వల్ల మాకు అంటే అసిస్టెంట్ ప్రొ అసిస్టెంట్ ప్రొఫెసర్లుగా ఉన్న తమకు చాలా అన్యాయం జరుగుతుంది, సీనియర్ ప్రొఫెసర్లకు న్యాయం జరుగుతుంది. దీనివల్ల తమకు సీనియర్ ప్రొఫెసర్లకు అసిస్టెంట్ ప్రొఫెసర్లకు మధ్య విభేదాలు ఖచ్చితంగా కనిపిస్తాయని చెప్పేసి వారు చెప్పడం జరుగుతుంది. ప్రభుత్వం స్పందించాలి, ఈ విషయానికి సంబంధించి మరొకసారి పునరాలోచన చేయాలని చెప్పేసి వారందరూ కూడా చెప్పడం జరుగుతుంది. ఆ అసిస్టెంట్ ప్రొఫెసర్లు మనతో కొంతమంది ఉన్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందులో భాగంగానే మరి కాసేపట్లో వారంతా కూడా నల్ల బ్యాడ్జీలు ధరించి వారంతా కూడా ఇక్కడికి హాస్పిటల్ చేరుకుంటారని చెప్పేసి వారందరూ చెప్తున్నారు. డాక్టర్లు ఈ విధంగా సమ్మె చేస్తే ఖచ్చితంగా సిబ్బంది ఇక్కడ ఉన్న రోగులు కావచ్చు, మిగతా వారందరూ కూడా తీవ్ర ఇబ్బందులు అయితే తలెత్తే అవకాశం ఉంది. మనతో పాటు కొంతమంది అసిస్టెంట్ ప్రొఫెసర్ ఉన్నారు, వారిని అడిగి తెలుసుకున్నారు. సార్ చెప్పండి, ఏంటి మీ డిమాండ్, ఏంటి, ఏం చేయబోతున్నారు?
మా దాంట్లో ఇప్పుడు ఫిఫ్టీ ఎయిట్ ఇయర్స్కి అందరూ నైంటీ ఫైవ్ పర్సెంట్ ఏ రిటైర్మెంట్ ఏజ్ పెంచొద్దనే ఉన్నామండి. అందులో అసిస్టెంట్ ప్రొఫెసర్లు కాదు, దయచేసి ప్రొఫెసర్లు సార్, సుభాష్ సార్, ప్రొఫెసర్లు చాలా మంది మాకు ఇప్పుడు రిటైర్మెంట్ ఏజ్ వద్దని చెప్పి మేము డిమాండ్ ఏంటండి. కొందరు నలుగురు ప్రొఫెసర్ల కోసము, నలుగురు ప్రొఫెసర్లు గ్రీడీనెస్ కోసము ఈ ఏజ్ అనే ప్రతిపాదనను గవర్నర్ ముందు పెడితే గవర్నర్ మమ్మల్ని పిలవకుండా యూనిలాటరల్ డెసిషన్ తీసుకున్నందుకు మేము ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఈరోజు దయచేసి మేము కేసీఆర్ గారిని విజ్ఞప్తి చేస్తున్నాము, ఈ డిమాండ్ వెనక్కి తీసుకోవాలి. అన్ఎంప్లాయిడ్ డాక్టర్ చాలా మంది వెయిట్ చేస్తున్నారండి. కేసీఆర్ గారు దయచేసి ఈ ఈ ప్రపోజల్ని క్యాన్సిల్ చేయవలసిందిగా కోరుతున్నాము. మా అమ్మకు మాకు మేము గవర్నర్ దగ్గర పోతే ఎన్నిసార్లు కలుద్దామని పోతే కూడా మాకు రిప్రజెంటేషన్ ఇవ్వడానికి పోతే కూడా సెక్రటరీ రాణిస్తలేరు, మా గవర్నర్ ఆఫీసర్ రాణిస్తలేరు. అందుకే మేము ఈరోజు మేము ఏం శాంతియుతంగా వంద కార్లతోని మేము గవర్నర్ ఆఫీస్ ముందట గేటుకు రిప్రజెంటేషన్ ఇచ్చేస్తాము. ఎందుకంటే మమ్మల్ని అలో చేస్తలేరు. ఎంత దారుణం అయిపోయిందంటే మేము ఎక్కడ ఉంటున్నాము, మమ్మల్ని ఎంత ఇంత నిర్బంధానికి ఎందుకు గురి చేస్తున్నారు. మేము ఈ రోజు గవర్నర్ గారికి శాంతియుతంగా వంద కార్లతోని పోయి వంద వంద కంటే ఎక్కువ కార్లతో పోయి శాంతియుతంగా మేము ఈ రోజు ఆయన ఎట్లా మాకు పర్మిషన్ ఇస్తలేడు, ఆయన గేట్ కన్నా మేము రిప్రజెంటేషన్ ఇద్దామని శాంతియుతంగానే బయలుదేరుతామని, ఎవరికి ఏం ఇబ్బంది కలిగించము, ఎమర్జెన్సీ కూడా బైకాట్ చేయలేదు, మాస్ క్యాజువల్ లీవ్ మాత్రమే, ఎమర్జెన్సీ డ్యూటీస్ అన్ని ఉంటాయి. మేము ప్రజలకు కూడా చెప్పేది ఏంటంటే మీ అన్ఎంప్లాయిడ్ డాక్టర్స్ మీ పిల్లలకి ఇది రేపు పొద్దున వేరే దగ్గర కూడా వస్తుంది. తెలంగాణ ఫార్మేషన్ అయింది వేరే కారణాల మీద, అన్ఎంప్లాయ్మెంట్ తక్కువైంది కనుక మనం తెలంగాణ తెచ్చుకుని నాలుగు సంవత్సరాలు అయింది కనుక అందరు పిల్లలు డాక్టర్లు, జూనియర్ డాక్టర్లు అందరూ వెయిట్ చేస్తున్నారు. మేము ప్రొఫెసర్లు ఎనిమిది సంవత్సరాల నుంచి అసిస్టెంట్గా పనిచేస్తున్నాము. కొందరు ప్రొఫెసర్లకి హెల్త్ పాడైపోయింది, బైపాస్ సర్జరీలు అయినాయి. సో ప్రొఫెసర్లు కూడా మాతో ఉన్నారు. దయచేసి ప్రొఫెసర్లతో కూడా మాట్లాడాల్సిందే కోరుతున్నాం.
సార్ సార్ ఇప్పుడు ఇప్పుడు మీకు జరిగే అన్యాయం ఏంటి? ఎందుకంటే రేపు పొద్దున మీరు కూడా అదే సీనియారిటీ లెవెల్లో వస్తారు, అప్పుడు మీకు కూడా న్యాయం జరుగుతుంది కదా, ఎందుకు మీరు వ్యతిరేకిస్తున్నారు? దీనివల్ల వచ్చే నష్టం ఏముంది?
ఇప్పుడు నేను అసిస్టెంట్ ప్రొఫెసర్ అండి. ఇప్పుడు ఏమవుతుందంటే నేను ఇప్పటికి ఎనిమిది సంవత్సరాల నుంచి assistant professor twenty four hours duty చేస్తామండి. ఆ ట్వంటీ ఫోర్ అవర్స్ డ్యూటీలో మాకు కేసెస్ పెండింగ్ ఉంటే నాదే బాధ్యత ఉంటుంది. ఒక్కొక్కసారి ఈవినింగ్ అవుతుందండి, నెక్స్ట్ డే ఈవినింగ్ అవుతుంది, ముప్పై ఆరు గంటల డ్యూటీ అవుతుంది. మీరు మొన్న కూడా చూసిండ్రు, మేము అందరం డాక్టర్స్ మీ ఈ గజ్వేల్ ప్రజ్ఞాపూర్ దగ్గర అయినటువంటి ఒక పెద్ద రోడ్డు యాక్సిడెంట్లో అందరం వచ్చి సేవ చేయడం జరిగింది. మాకు టైమింగ్స్ అంటూ ఉండవండి. మాకేంటంటే యాభై సంవత్సరాలకు మేము గౌరవప్రదంగా మేము రిటైర్ అవుతాము. నాకంటే ముందు ఉన్న అసోసియేట్ ప్రొఫెసర్ ప్రొఫెసర్ అయితే, ఒకవేళ ప్రొఫెసర్ రిటైర్ అయితే అసోసియేట్ ప్రొఫెసర్ ప్రొఫెసర్ అవుతాడు. నేను అసిస్టెంట్ను అసోసియేట్ ప్రొఫెసర్ అవుతా. అసోసియేట్ ప్రొఫెసర్లకి డ్యూటీలు ఉన్నాయండి, ప్రొఫెసర్లకు అసలు డ్యూటీ ఉన్నాయండి. ఈ నలుగురు ఎవరైతే ప్రొఫెసర్లు ఉన్నారో మీరు చూసుకోండి, కావాలంటే ఎంక్వైరీ చేసుకోండి. Doctor Bhaskar Raju, doctor Ramulu sir ఒక్కరు కూడా, డాక్టర్ కృపాల్ సింగ్ వీళ్ళు ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి డ్యూటీ చేసిన చందానం లేవండి. ఎంక్వైరీ చేసుకోండి. మేము దేనికంటే దానికి రెడీ. మేము వాళ్ళ మీద అలిగేషన్ కాదండి, మాకు ప్రమోషన్లు తొందరగా రావాలి. మేమందరం ninety five percent doctors assistant ప్రొఫెసర్లము, ప్రొఫెసర్లు కూడా ఉన్నారండి చాలా మంది. మీరు కావాలంటే ప్రొఫెసర్లు కూడా అడగండి. మాతో పాటు హెచ్ఓడి ఆఫ్ ప్లాస్టిక్ సర్జరీ ఉన్నాడు, తర్వాత మెడిసిన్ డిపార్ట్మెంట్ మొత్తం ప్రొఫెసర్లు ఉన్నారు. మాకు పదోన్నతులు కల్పించాలి. కావాలంటే వాళ్ళను కాంట్రాక్ట్ పద్ధతిన మళ్ళీ ఇమీడియట్ గా మనము వాళ్ళను అపాయింట్ చేసుకోవచ్చు. సేమ్ సాలరీ ఇస్తూ కాంట్రాక్ట్ పద్ధతిన. ఇంతకుముందు గాంధీలో నెఫ్రాలజీ డిపార్ట్మెంట్ లో పనిచేసిండ్రు, మరియు యూరాలజీ డిపార్ట్మెంట్ లో నాలుగు నాలుగు సంవత్సరాలు పనిచేయడం జరిగింది. మరి ఇది గవర్నమెంట్ కూడా తెలుసు. మరి గవర్నర్ గారు మమ్మల్ని కూడా పిలిచి ఫస్ట్ డిస్కషన్ చేయకుండా యూనియన్ డాక్టర్ గా మీరు చూసి ప్రింట్ మీడియాలో కూడా గవర్నర్ గారు ఒక నలుగురు ప్రొఫెసర్లతో ఫోటో దిగి మమ్మల్ని అందరినీ దూరం పెట్టి మేము మన మేమండి పనిచేసేది, గ్రౌండ్ లెవెల్ వర్క్ చేసేది మేము జూనియర్ డాక్టర్స్, హౌస్ సర్జన్స్. మరి మేమందరం మా డిమాండ్ మమ్మల్ని స్టేక్ హోల్డర్స్ మేము కూడా మమ్మల్ని పిలిచి మరి ఏంది సాధక బాధకాలు ఏంది డిస్కషన్ లేకుండా యూనియన్ డాక్టర్లుగా నిర్ణయం చేసుకోవడం జరిగింది. మేము కేసీఆర్ గారిని ఒకటే విజ్ఞప్తి అండి, తెలంగాణ వచ్చినందుకు మాకు తొందరగా రిటైర్మెంట్ ఏజ్ పెంచకుండా మాకు అవసరం లేదండి. అసలు అందరి తరపున మేము కొట్లాడుతున్నాము. ఫిఫ్టీ ఎయిట్ ఇయర్స్ మాకు చాలండి, దయచేసి మాకు పదోన్నతులు కల్పించాలి. న్యూ రిక్రూట్మెంట్ వచ్చే అవకాశం ఉంటుంది. లేకపోతే ఇది పెద్ద ఎత్తున అందరు జూనియర్ డాక్టర్స్ మా రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి ఉందండి. అందరు వెయిట్ చేస్తుండే, thousands of doctors are waiting for jobs.
తమ న్యాయమైన డిమాండ్లను ఖచ్చితంగా పరిష్కరించాలి. యాభై ఎనిమిది సంవత్సరాల వరకే వయోపరిమితి ఉండాలి. డాక్టర్లకు వయోపరిమితి పెంచాల్సిన అవసరం లేదని చెప్పేసి అసిస్టెంట్ ప్రొఫెసర్ చెప్తున్నారు. Auto studio.
Thank you.